గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకే ప్రాధాన్యతనిస్తూ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం రూపు నారాయణపేటలో ఎమ్మెల్యే విజ్జన్న పర్యటించారు. గ్రామంలో 30 లక్షల ఎస్టీఎఫ్, ఎంజీఎస్ఆర్, ఈజీఎస్ నిధులతో నిర్మించిన అంతర్గత రహదారులను, డ్రైనేజీ నిర్మాణాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా విజ్జన్న మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తుందన్నారు. సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇతర సౌకర్యాల కల్పనకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో వ్యవహరిస్తూ నిధులను సద్వినియోగం చేసుకుని గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. అనంతరం సుల్తానాబాద్, ఎలిగేడు మండలాల్లో పర్యటించిన విజ్జన్న అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. సుల్తానాబాద్ మండలం నారాయణరావుపల్లిలో మహిళా సమైక్య భవనానికి, ఎలిగేడులో సుల్తానాబాద్ రోడ్డు నుంచి సాయిబాబా ఆలయం వరకు సీసీ రోడ్డు, అండర్ డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు.
మరి ఆ రోజు మనం ప్రజాపాలన వచ్చినప్పుడు మనకు ఎంత ఒక 15-20 లక్షలు అయిపోతే విలేజ్ లిమిట్స్ రోడ్లన్నీ అయిపోతాయని చెప్పి సర్పంచ్ రమేష్ కానీ ఎంపీటీసీ మాజీ శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. బొంగోలు లీడర్ సింగిల్ డైరెక్టర్ ఇక్కడ చెప్తే ఇవాళ మనం 15 లక్షల వరకు ఎన్ఆర్జీఎస్ ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. మరి అదే కాదు, తాళలో పోవడానికి కూడా ఇబ్బంది అవుతా ఉంది. గ్రామస్తులు గౌడ్స్ కానీ ప్రజలు కానీ మరి రెగ్యులర్గా తాళ్ళలో కూడా పోయేటువంటి కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఇటు గుల్లపల్లి నుంచి కూడా తాళ్ళపల్లి మన తాళ్ళలకు వచ్చేటువంటి యాదవ సోదరులు కూడా ఉంటారు కాబట్టి పరిసర ప్రాంత గ్రామ ప్రజలు కూడా చాలా మంది వస్తూ ఉంటారు కాబట్టి మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఎండాకాలంలోనే అది మెటల్ రోడ్ అదే చేస్తే బాగుండదు. ఇక్కడ నుంచి అక్కడ దాకా సీసీ రోడ్ చేద్దాం, అది ఎంతవరకు కొలిసిపెట్టాలని చెప్పి సర్పంచ్ గారు చెప్తే 900 మీటర్లు వస్తా ఉంది ఎల్లమ్మ గుడి గారికి అని చెప్పడం జరిగింది. తప్పకుండా రాబోయే నెల రోజుల లోపల ఆ సీసీ రోడ్ నిర్మాణం పని కూడా చేస్తామని చెప్పి.